Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం పదహైదో భాగాన్ని వినిద్దాం. ఒకరోజు సంహిత లేఖ క్లాస్లో ఉండగా ప్రవీణ్ అతని ఫ్రెండ్స్తో పాటు వచ్చాడు. ప్రవీణ్ డయాస్పై నిలబడి, హే గాయ్స్, జూనియర్స్కి ఫ్రెషర్స్ డే పార్టీ ఇవ్వాలని మా సీనియర్స్ అందరం డిసైడ్ చేసుకున్నాం. కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేమ్స్ ఇవ్వండి అని అనౌన్స్ చేశాడు. అది విని అందరూ హ్యాపీగా గట్టిగా అరిచారు. తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేమ్స్ ఇస్తున్నారు. ప్రవీణ్ అందరి నేమ్స్ నోట్ చేసుకుని సంహి ఇవ్వకపోవడంతో సంహి వైపు చూడగా సంహి క్లాస్ నుంచి బయటికి తీసుకెళ్ళమని సైగ చేసింది. ప్రవీణ్ నవ్వుకుంటూ ప్రొఫెసర్ని పర్మిషన్ అడిగి సంహితని లేఖని బయటికి తీసుకెళ్లాడు. అందరూ కలిసి క్యాంటీన్లో కూర్చున్నారు. ప్రవీణ్ ఇద్దరికి ఎదురుగా కూర్చుని, ఏంటి మీరిద్దరు పార్టిసిపేట్ చేయరా అని అడిగాడు. ఎందుకు చేయము, తప్పకుండా చేస్తాం, దేంట్లో పార్టిసిపేట్ చేయాలని ఆలోచిస్తున్నాం అంది లేఖ. తర్వాత కాసేపటికి సంహి లేఖ వైపుకి తిరిగి, లేఖ మనమిద్దరం ర్యాంప్ వాక్ చేద్దాం ఏమంటావు అంది. ఓకే, బట్ డ్రెస్సెస్ డిజైన్ చేసుకోవాలి కదా, టైం సరిపోదేమో అంది తింటూ. సంహి లేఖ తల మీద ఒక్కటిచ్చి, నీ మొహం, డ్రెస్సెస్తో పనిలేదు, మనిద్దరం శారీ ఆర్ హాఫ్ శారీ కట్టుకుందాం అంది. ప్రవీణ్ మరియు అతని ఫ్రెండ్స్ ఆశ్చర్యంగా చూస్తుంటే లేఖ మాత్రం షాక్ అయి, ఏంటే శారీ అంటున్నావు, మనమేమైనా ఇండియాలో ఉన్నామా, ఇది లండన్ తల్లి, ఏదైనా మోడర్న్ డ్రెస్ వేసుకుందాం అంది. ఇది లండన్ అని నాకు కూడా తెలుసు, అందుకే శారీ లేదా హాఫ్ శారీ కట్టుకుందాం అంటున్నా అంది సంహి కొంచెం కోపంగా. అసలు ఈ రోజుల్లో ఇండియాలోని ఫంక్షన్లకి ట్రెడిషనల్గా కాకుండా మోడర్న్గా రెడీ అవుతున్నారు, అలాంటిది ఇక్కడెందుకు అంది లేఖ. ఎందుకంటే ఈ రోజుల్లో మారుతున్న సమాజంతో పాటు మనిషి ఆహారపు అలవాట్లు, వస్త్రధారణ అన్నీ మారిపోయాయి. అందుకే మనం మన భారతీయ సంప్రదాయం ప్రకారం రెడీ అయ్యి ఇక్కడ లండన్లో ఉన్న వాళ్ళకి మన సాంప్రదాయాన్ని, అభిరుచుల్ని తెలిసేలా చేద్దాం అంది సంహి. అందరూ సంహి చెప్పేది ఇంట్రెస్ట్గా వింటుంటే లేఖ మాత్రం వర్కౌట్ అవుతుందంటావా సంహి అంది సందేహంగా. దానికి సంహి నవ్వుతూ, ఎందుకు వర్కౌట్ కాదే, తప్పకుండా అవుతుంది. ఇండియాలో ఉన్న వాళ్ళు ఫారిన్ కల్చర్ని ఇష్టపడినట్టే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మన ఇండియా కల్చర్ ఇష్టపడుండొచ్చు కదా అంది. అందరికీ సంహి చెప్పింది నచ్చడంతో అందరూ ఓకే చెప్పారు. కానీ లేఖ మాత్రం, నాకు శారీ కట్టుకోవడం రాదే ఎలా అంది. నాకు మాత్రమా వచ్చా ఏంటి, నేను మా ఆంటీ హెల్ప్ తీసుకుంటా, నువ్వు కూడా మా ఇంటికి వచ్చేయి అన్నది. ఓకే అంది లేఖ. తర్వాత సంహి కాసేపు ఆలోచించి నేను సాంగ్ పాడతాను అంది. ప్రవీణ్ ఎగ్జైట్ అవుతూ, ఏం సాంగ్ సంహి అని అడిగాడు. తెలీదు, ఆలోచించాలి. ఆలోచించడం ఎందుకు, ఈ ఇస్మార్ట్ శంకర్ మూవీలో దిమాగ్ ఖరాబ్ సాంగ్ పాడు, మంచి ఊపు వస్తుంది అన్నాడు ప్రవీణ్. అది విని సంహి కోపంగా ప్రవీణ్ నెత్తి మీద ఒక్కటి పీకింది.
ప్రవీణ్ నొప్పికి తల రుద్దుకుంటుంటే లేఖ, ఎందుకే అలా కొట్టావు, పాపం ప్రవీణ్ మొహం చూడు ఎలా అయిపోయిందో అంది. లేకుంటే ఏంటి, సాంగ్ అంటే డ్యూయెట్లు ఐటమ్ సాంగ్స్ తప్ప ఇంకేం లేవా, నేను ఏదైనా కొత్తగా ట్రై చేస్తాను అంది సంహి. అంటే అన్నారందరూ ఒకేసారి. నేనే ఒక సాంగ్ రాసి దాన్ని పాడుతాను అంది అందరు అందరి వైపు చూస్తూ. గుడ్ ఐడియా, నేను కూడా ట్రై చేస్తాను అన్నాడు ప్రవీణ్. తర్వాత లేఖ భరతనాట్యం చేస్తుంది. అలా అందరూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా దేంట్లో పార్టిసిపేట్ చేయాలో నిర్ణయించుకున్నారు. తర్వాత ప్రవీణ్ అన్ని క్లాసెస్లో సంహి ఐడియా చెప్పడంతో అక్కడున్న ఇండియన్ స్టూడెంట్స్ అందరూ దానికి ఓకే చెప్పి గట్టిగా let's rock India అని అరిచాడు. అందరి నుంచి మంచి రెస్పాన్స్ రావడంతో సంహి లేఖ హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత అందరూ ప్రాక్టీస్ కావడంతో బిజీ అయిపోయారు. సంహి సాంగ్ రాయడానికి వికాస్ హెల్ప్ చేస్తున్నాడు. ఫ్రెషర్స్ డే రోజు రానే వచ్చింది. ఆ రోజు ఉదయాన్నే లేఖ వికాస్ వాళ్ళింటికి వచ్చింది. కృష్ణవేణి ఇద్దరికీ శారీ కట్టింది. సంహి వికాస్కి చూపించడానికి వికాస్ గదిలోకి వెళ్ళింది. ఫోన్ మాట్లాడుతున్న వికాస్ సంహిని చూసి ఫ్రీజ్ అయిపోయాడు. రెడ్ కలర్ శారీ, చెవులకి బుట్టకమ్మలు, చేతికి రెండు గాజులు, మెడలో చిన్న నెక్లెస్, ఫ్రీ హెయిర్తో చాలా సింపుల్గా అందంగా రెడీ అయింది సంహి. తననే కళ్ళార్పకుండా చూస్తున్న వికాస్ని చూసి సిగ్గుపడుతూ ఎలా ఉన్నాను అన్నట్లు కళ్ళెగరేసింది. సూపర్ అన్నాడు వికాస్ సంహి చేయి పట్టుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టుకుంటూ. తననే తదేకంగా చూస్తున్న వికాస్ చేతిపై గిల్లింది సంహి. అబ్బా రాక్షసి, కాసేపు తనివితీరా చూసుకొనివ్వు అన్నాడు వికాస్ రుద్దుకుంటూ. చూసింది చాలు, పద మా కాలేజీకి వెళ్దాం, టైం అవుతుంది అంది సంహి. తర్వాత ఇద్దరు కిందికొచ్చి లేఖతో కలిసి టిఫిన్ చేసి కబుర్లు చెప్పుకుంటూ కాలేజీకి బయలుదేరారు కారులో. వాళ్ళు వెళ్ళేసరికి ప్రవీణ్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాడు తన ఫ్రెండ్స్తో. ప్రవీణ్ సంహిని చూసి, చాలా బాగున్నావు చెల్లెమ్మ శారీలో, నిన్ను చూస్తుంటే మా అమ్మను చూసినట్టే ఉంది అన్నాడు. సంహి thanks చెప్పింది. తర్వాత ప్రవీణ్ లేఖని చూస్తూ మెస్మరైజ్ అయిపోయాడు. లేఖ భరతనాట్యం శారీలో చాలా అందంగా ఉంది. ప్రవీణ్ చూపుని గమనించి లేఖ సిగ్గుపడుతుంటే వాళ్ళిద్దరిని చూసి వికాస్ సంహి నవ్వుకున్నారు. తర్వాత ఫంక్షన్ స్టార్ట్ అవ్వడంతో యాంకర్ ఒక్కొక్కరిని స్టేజ్ మీదకి పిలుస్తుంది. మొదటిగా లేఖ డ్యాన్స్తో ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. లేఖ డ్యాన్స్ చేస్తున్నంతసేపు తమ తన కళ్ళతో పలికిస్తున్న హావభావాలను అందరూ మెస్మరైజ్ అయిపోయారు. తర్వాత ఒక్కొక్కరు వెళ్ళి పర్ఫార్మెన్స్ చేసి వస్తున్నారు. కాసేపటికి సంహి నేమ్ పిలవడంతో స్టేజ్ మీదకి వెళ్ళి మైక్ అందుకుంది. బ్యాక్ సైడ్ తన సాంగ్కి అనుగుణంగా మ్యూజిక్ ప్లే అవుతుండగా, గడిచిన ప్రతిరోజుని మరోసారి తలుచుకో, తదుపరి అడుగేమిటో నువ్వే తేల్చుకో అంటూ పాడుతూ ఉండగా అహం నీడలో అబద్ధాలలో సరగాల సౌరభాన్ని వృధా చెయ్యక, సముద్రాన్ని చేరలేని నదై ఉండక అంటూ ఎండ్ చేసింది సాంగ్ని. తన గొంతులోని మాధుర్యాన్ని పరవశిస్తూ అందరూ పాటలో లీనమైపోయారు. సంహి అందరినీ చూసి చిరునవ్వుతో మాట్లాడడం స్టార్ట్ చేసింది. తర్వాత ఇక్కడ కాన్వర్జేషన్ మొత్తం ఇంగ్లీష్లో ఉంటుంది. నేను మీకోసం సంహి మాటల్ని తెలుగులో చెప్తున్నాను. హలో గైస్, నేను పాడిన సాంగ్ ఇక్కడున్న తెలుగు స్టూడెంట్కి అర్థమై ఉంటుంది, బట్ మిగిలిన వాళ్ళకి అర్థమై ఉండదు. అందుకే నేను మీకు కొన్ని విషయాల్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మన లైఫ్లో గడిచిపోయిన సమయం మళ్ళీ రాదు. అందుకే ఉన్న సమయంలోనే మన మనసులో ఉన్నది ఏదైనా బయటపడి పంచుకోవాలి. ఇప్పుడు చెప్పకుండా మన చేయి జారిపోయాక చెప్పలేక మనలో మనమే బాధపడే పరిస్థితి తెచ్చుకోకండి. నిన్నటి జీవితాన్ని గుర్తుంచుకొని రేపటి భవిష్యత్తుని మలుచుకోండి. ఏ విషయంలోనైనా ముందుగా మీ మనసేం చెప్తుందో తెలుసుకోండి. గర్వం, అబద్ధాలతో అందమైన జీవితాన్ని నాశనం చేసుకోకండి అని ముగించింది. అందరూ తన వర్డ్స్ని వింటూ వాటిలోని భావాల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాసేపటికి యాంకర్ తేర్ తేరుకుని క్లాప్స్ కొట్టడంతో ఆడిటోరియం మొత్తం చప్పట్లతో నిండిపోయింది. సంహి స్టేజ్ దిగి తన ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చింది. అందరూ బాగా చెప్పావని మెచ్చుకుంటూ ఉంటే అందరికీ thanks చెప్పి వికాస్ పక్కన కూర్చుంది. వికాస్ సంహి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని, I'm so lucky for having you in my life బంగారం, I'm so proud of you అంటూ తన చేతులపై ముద్దు పెట్టాడు. సంహి ప్రేమగా వికాస్ని చూస్తుంటే యాంకర్ ప్రవీణ్ని పిలవడంతో ఇద్దరూ తేరుకుని ప్రవీణ్ పర్ఫార్మెన్స్ చూస్తున్నారు. ప్రవీణ్ జూనియర్స్ని మోటివేట్ చేస్తూ స్పీచ్ ఇచ్చి ఆ తర్వాత ఒక సాంగ్ పాడాడు. ఆ తర్వాత ర్యాంప్ వాక్ స్టార్ట్ చేశారు. సంహి లేక వెళ్ళి ర్యాంప్ వాక్ చేశారు. తెలుగు స్టూడెంట్స్ అందరూ శారీస్ పంచలతో చూడముచ్చటగా ఉన్నారు. తర్వాత మిగిలిన ప్రోగ్రామ్స్తో ఫంక్షన్ ఎండ్ అయింది. చివరిగా యాంకర్ మైక్ తీసుకుని విన్నర్ని అనౌన్స్ చేయడానికి స్టూడెంట్స్ అందరినీ అడిగింది, ఎవరి పర్ఫార్మెన్స్ నచ్చిందో. అందరూ సంహి పేరు గట్టిగా అరవడంతో సంహిని స్టేజ్ పైకి పిలిచింది యాంకర్. సంహి వెళ్ళగానే యాంకర్ సంహికి కంగ్రాట్స్ చెప్పి, హే గాయ్స్, ఇవాల్టి విన్నర్ అయిన మిస్ సంహితకి గిఫ్ట్ ప్రజెంట్ చేయబోయే ముందు తనకు ఒక టాస్క్ ఇవ్వాలనుకుంటున్నాను, మీరేమంటారు అంది గట్టిగా. అందరూ ఇవ్వమనడంతో యాంకర్ టాస్క్ ఆలోచిస్తుండగా సంహి చిరునవ్వుతో చూస్తుంది. కాసేపటికే యాంకర్ మైక్ తీసుకుని, all of you please switch off the lights and mobiles and maintain pin drop silence అంది. దాంతో ఆడిటోరియం మొత్తం చీకటిగా మరియు నిశ్శబ్దంగా మారిపోయింది. అందరూ యాంకర్ ఏం టాస్క్ ఇస్తుందా అని ఆలోచిస్తున్నారు.
యాంకర్ సంహి చేతికి ఒక రెడ్ రోజ్ ఇచ్చి చీకట్లో ఆ రెడ్ రోజ్ ఎవరి మీదకైనా విసరమంది. సంహి యాంకర్ చెప్పినట్లుగానే మనసులో వికాస్ని తలుచుకొని వికాస్ కూర్చున్న వైపుగా ఆ రోజ్ని విసిరింది. తర్వాత యాంకర్ లైట్స్ ఆన్ చేయమనటంతో అందరూ ఆన్ చేశారు. యాంకర్ రోజ్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళని స్టేజ్ పైకి రమ్మనడంతో ఒక వ్యక్తి లేచి చేతిలో రోజ్ పట్టుకొని సంహి దగ్గరికి వచ్చాడు. సంహి తన కళ్ళను తనే నమ్మలేనట్టుగా చూస్తుంటే యాంకర్ అతని వైపుకు తిరిగి సంహికి ఏదైనా టాస్క్ ఇవ్వమంది. అతను నవ్వుతూ సంహి ముందు మోకాలపై కూర్చొని, సంహి, నీలి మబ్బై నా మనసుని బాగా కమ్మేశావు, నీటి చినకైన కళ్ళను గట్టిగా కప్పేశావు, నింగి ఎగిసిన తారలా నా చుట్టూ చేరావు, నేలకు వచ్చిన జాబిలిలా నాలో కలిసిపోయావు. ఒక శ్వాసలా, ఒక స్వరములా, ఒక సందడిలా నా చెంత చేరుతూ ఉంటే ఈ ఒక్క జన్మేంటి, వెయ్యి జన్మలు ఒకేసారి వచ్చినా తక్కువ తక్కువే అనిపిస్తుంది. జీవితంలో మన మధ్య ఎంత దూరం పెరిగినా అది ఒక దారంలా తెగిపోతుంది. భవిష్యత్తులో మన మధ్య ఎవరెన్ని అడ్డుగీతలు గీసినా అవన్నీ అడ్డుగోడల్లా విరిగిపోక తప్పదు. ఎన్ని జన్మలైనా నా మనసు నీ మమతతో ముడివేసి నువ్వు ప్రేమగా పిలిచే ఒక చిన్న పిలుపు కోసం నా హృదయం ప్రతి క్షణం ఎదురు చూస్తూనే ఉంటుంది. I love you forever and ever Samhi అంటూ తన చేతిలోని రోజుని సంహి చేతికి అందించాడు. సంహికి ఆనందంతో కళ్ళు వర్షిస్తుండగా నవ్వుతూ రోజ్ అందుకొని I love you too Vikas అంటూ తన ప్రేమని మరోసారి అందరి ముందు తెలిపింది. వారిద్దరు క్యూట్ ప్రపోజల్కి అందరూ ఫిదా అయిపోయి గట్టిగా చప్పట్లు కొట్టారు. దాంతో వికాస్, సంహి ఇద్దరూ తేరుకున్నారు. తర్వాత యాంకర్ గిఫ్ట్ ప్రజెంట్ చేయడంతో ఇద్దరూ కలిసి గిఫ్ట్ తీసుకుని స్టేజ్ దిగారు. అందరూ వచ్చి కంగ్రాట్స్ చెప్తుంటే వాళ్ళకి thanks చెప్పి ఇద్దరు తమ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పి ఇంటికి బయలుదేరారు. విక్రమ్, నవ్య ఇద్దరూ కష్టపడి తమ కంపెనీ ప్రాజెక్ట్ ఫినిష్ చేశారు. ఇద్దరూ కలిసి అందరికీ ప్రాజెక్ట్ గురించి ప్రజెంటేషన్ ఇచ్చారు. డెలిగేట్స్ అందరికీ వాళ్ళ ప్రజెంటేషన్ నచ్చడంతో ప్రాజెక్ట్ ఫైనల్ చేశారు. తర్వాత అక్కడ కంపెనీ వాళ్ళు విక్రమ్, నవ్య తిరిగి ఇండియా వెళ్ళిపోతారని ఈవినింగ్ పార్టీ అరేంజ్ చేశారు. నవ్య, విక్రమ్ రూమ్కి కారులో కలిసి వెళ్తుండగా విక్రమ్ నవ్య వైపు చూస్తూ, నాకు చాలా హ్యాపీగా ఉంది నవ్య, మన ప్రాజెక్ట్ సక్సెస్ అయినందుకు అన్నాడు. నవ్య చిరునవ్వుతో, నాకు కూడా, రేపటి నుంచి కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అంది. ఇది నీకోసం అంటూ విక్రమ్ ఒక ప్యాకెట్ తీసి నవ్య చేతికి అందించాడు. నా కోసమా, ఏముంది ఇందులో అన్నది. ఓపెన్ చేసి చూడు అన్నాడు. ఓకే అంటూ ఓపెన్ చేసింది నవ్య. అందులో బ్లాక్ కలర్ ఫ్రాక్ ఉంది నవ్య కోసం. నవ్య దాన్ని చూస్తుంటే విక్రమ్, ఈవినింగ్ పార్టీ కోసం తీసుకున్న, నీకు నచ్చిందా అన్నాడు. నవ్య విక్రమ్ వైపు సందేహంగా చూస్తుంటే విక్రమ్ నవ్య చేతిని పట్టుకొని, ఎక్కువ ఆలోచించకు, నువ్వు ఎలాంటి డ్రెస్ వేసుకున్నా నాకు ఇష్టమే అన్నాడు. తర్వాత ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ రూమ్కి వెళ్ళి పార్టీకి రెడీ అయ్యారు. తను ఇచ్చిన బ్లాక్ ఫ్రాక్లో సింపుల్గా హెయిర్ లీవ్ చేసుకుని మోడర్న్గా రెడీ అయిన నవ్యను చూసి విక్రమ్ మెస్మరైజ్ అయ్యాడు.
విక్రమ్ నవ్యని చూస్తూ గుండెపై చేయి పెట్టుకుని అలా ట్రాన్స్లో ఉండిపోగా నవ్య నవ్వుకుంటూ వెళ్దామా అంది. తర్వాత ఇద్దరు కలిసి పార్టీకి వెళ్లారు. అక్కడ అందరితో మాట్లాడుతూ పార్టీ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతలో హాయ్ విక్కీ అంటూ వచ్చింది షీలా. నవ్య విక్రమ్ని కాల్ చేసేలా చూస్తుంటే విక్రమ్ మనసులో నవ్వుకుంటూ షీలాతో మాట్లాడుతున్నాడు. ఇంతలో నవ్యని ఎవరో పిలవడంతో వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ విక్రమ్నే గమనిస్తుంది. ఇక్కడ విక్రమ్ కూడా నవ్యనే గమనిస్తున్నాడు. నవ్య వాళ్ళందరితో మాట్లాడుతుండగా షీలా విక్రమ్ని హగ్ చేసుకోవడం చూసి కోపంగా విక్రమ్ దగ్గరికి వెళ్తుండగా ఎదురుగా సర్వెంట్స్ డ్రింక్స్ తెస్తూ కనపడడంతో అవి తీసుకుని ఫుల్గా తాగేసింది వాళ్ళు చెప్తున్నా వినకుండా. షీలా మాట్లాడేసి వెళ్ళిపోవడంతో నవ్య దగ్గరికి వెళ్దామని విక్రమ్ నవ్య కోసం చూస్తుండగా వెనక నుంచి హలో మాస్టారు, నన్నేనా వెతుకుతున్నావు అంది నవ్య. విక్రమ్ మనసులో ఏంటి దీని లాంగ్వేజ్ మారిపోయింది అనుకుంటూ నవ్య చెవులో మెల్లగా ఏయ్ మాస్టర్ ఏంటి అన్నాడు. ఏ నీకు నచ్చలేదా? సరే అలా పిలవనులేరా విక్రమ్ అన్నది. రానా అన్నాడు. అవును బే. ఏమైందే నీకు ఇలా మాట్లాడుతున్నావు, ఇంతసేపు బాగానే ఉన్నావు కదా అన్నాడు విక్రమ్ తల గోక్కుంటూ. ఏమైంది బేబీ, నీ మీద లవ్ అయింది అంటూ విక్రమ్ని హగ్ చేసుకుంది నవ్య. నవ్య హగ్ చేసుకోవడంతో ఆశ్చర్యంతో షాక్ అయిన విక్రమ్ అందరూ తమనే చూస్తున్న గమనించిన నవ్య చెవిలో వదలవే, అందరూ మనల్నే చూస్తున్నారు అన్నాడు దూరం జరుగుతూ. నో బేబీ, నేను నిన్ను వదలను అంటూ విక్రమ్ ఎంత దూరం జరుపుతుంటే అంత గట్టిగా హత్తుకుంది నవ్య. నవ్య ఏమైందే నీకు, కొంపతీసి తాగావా ఇలా మాట్లాడుతున్నావు? తాగానా? ఏమో తెలీదు, తాగితే తాగాను లేదా లేదు. విక్రమ్ తల పట్టుకున్నాడు అది విని. నవ్య విక్రమ్ని గట్టిగా పట్టుకుని బుగ్గపై ముద్దు పెట్టింది. ఊహించని షాక్కి విక్రమ్ బ్లష్ అవుతూ నవ్య తాగిందని అర్థమై బలవంతంగా ఎత్తుకొచ్చి కారులో కూర్చోబెట్టుకుని కార్ స్టార్ట్ చేశాడు. నవ్య ఏడుస్తూ అంతేలే, నిన్ను ఆ కోడి మొహం షీలా హగ్ చేసుకుంటే ఏమనలేదు, నన్ను మాత్రం దూరం తోసేస్తావు అంది ముక్కు చీదుకుంటూ. విక్రమ్ నవ్య జెలస్ ఫీల్ అవుతుందని నవ్వుకుంటుంటే నవ్య కోపంగా ఒరేయ్ మొగుడు ఇటు తిరుగు, నన్ను చూడు అంది. విక్రమ్ నవ్వాపి నవ్య వైపుకు తిరిగి ఏంటి అన్నట్టు చూశాడు. నవ్య విక్రమ్ వైపు పరీక్షగా చూస్తూ నీ ముక్కు బాగానే ఉంది, నీ మీసం బాగుంది, నీ కళ్ళు ఇంకా బాగున్నాయి తెలుసా, I love you, I love your eyes అంటూ విక్రమ్ కళ్ళపై ముద్దు పెట్టింది. విక్రమ్ బ్లష్ అవుతుంటే నవ్య విక్రమ్ చెంపపై ఒక్కటి పీకింది. విక్రమ్ చెంపపై రుద్దుకుంటూ ఇప్పుడు ఎందుకే నన్ను కొట్టావు అన్నాడు. నిన్ను కొట్టాలా నరకాలా, నువ్వెంత తప్పు చేస్తున్నావో తెలుసా? ఏం తప్పు చేస్తున్నాను అన్నాడు. నువ్వు దీన్ని డిస్టర్బ్ చేస్తున్నావు అంటూ తన హార్ట్ని చూపిస్తూ నీకు తెలుసా నువ్వు నా దగ్గర ఉంటూ ఇది ఎంత గట్టిగా కొట్టుకుంటుందో, నా మాట వినదసలు, నీకు ఎన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానో కానీ నీ కళ్ళని చూస్తే అన్నీ మర్చిపోతాను అంది తూలుతూ.
విక్రమ్ నవ్య మాటలకి సంతోషపడుతూ హోటల్ రావడంతో కారు ఆపి నవ్యని ఎత్తుకొని రూమ్కి తీసుకెళ్లాడు. రూమ్కి వెళ్లే వరకు నవ్య ఏదేదో మాట్లాడుతూనే ఉంది. విక్రమ్ నవ్యని బెడ్పై పడుకోబెట్టి మజ్జిగ తేవడానికి వెళ్తుండగా నవ్య విక్రమ్ చేతిని గట్టిగా పట్టుకొని, I love you Vikram, నీకు ఒక్క క్షణం కూడా దూరంగా ఉండలేను అంది. విక్రమ్ ఆ మాట విని ఆనందంగా నవ్యని హత్తుకొని, I love you too Navya, నేను కూడా నీకు దూరంగా ఉండలేను, చావైనా బ్రతుకైనా నీతోనే అన్నాడు. నవ్య మత్తులో విక్రమ్ నోటికి చెయ్యి అడ్డుపెట్టి, అలా మాట్లాడకు విక్రమ్, నేను ఉన్నా లేకపోయినా నువ్వు బాగుండాలి, చూడు నువ్వు అలా మాట్లాడుతుంటే నా చిట్టి గుండె ఎంత విలవిల్లాడుతుందో అంటూ విక్రమ్ తలని తన గుండెపై పెట్టుకుంది. విక్రమ్కి నవ్య ప్రేమ అర్థమవుతుంటే గుండెల్లో అప్పటి వరకు దాచుకున్న తన ప్రేమను తెలుపుతూ నవ్య పెదవుల్ని బంధించాడు. నవ్య కూడా తన ప్రేమను తెలుపుతూ మరింత అల్లుకుంది ప్రేమగా విక్రమ్ని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.